అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. సోదరులారా, నేను మీ MOHAMMAD KHALID. ఈరోజు నా అంశం వచ్చేసి ఆనంద గడియల్లో మరియు ఆపద గడియల్లో మనము గుర్తు చేయాల్సుకున్న గుర్తు చేయాల్సుకున్న విషయం, ఖచ్చితంగా మనం గుర్తు చేసుకోవాల్సిన పరిస్థితి ఏదైనా ఉందంటే అది అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మాత్రమే. అల్లాని గుర్తు చేయాల్సిన పరిస్థితి ఖచ్చితంగా మన మీద ఉంది సోదరులారా. మనం ముందుగా ఒక హదీసుని మనం చూసుకున్నట్లయితే దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఈ విధంగా బోధించారు. తిర్మిజీ సహీ హదీస్. ఆనంద గడియల్లో మీరు అల్లాను జ్ఞాపకం పెట్టుకోండి. అంటే ఆనందంగా, అంటే ఏదైనా సంతోషం, నువ్వు ఏదన్నా సాధించావు, ఏదన్నా సంతోషం సమయంలో అల్లాను ఖచ్చితంగా మనం గుర్తుపెట్టుకోవాలి. అంటే గుర్తుపెట్టుకోవడం ఏ విధంగా? కృతజ్ఞతలు మనం ఖచ్చితంగా అల్లాకు చెప్పాలి. ఎందుకంటే ఆయన ద్వారానే మనం జీవితాన్ని గడుపుతాం. ఆయనని మనం పుట్టించాడు, ఆయన్నే మనకు మరణాన్ని ఇచ్చేవాడు. ఆనంద గడియల్లో నీవు అల్లాను గుర్తుపెట్టుకో. ఆపద సమయంలో, ఆపద సమయాల్లో అల్లా నిన్ను గుర్తుపెట్టుకుంటాడు. అంటే నీ యొక్క ఆపదలను, నీ యొక్క కష్టాలను, నీ యొక్క పరిస్థితుల నుంచి వెళ్ళి అల్లా గట్టెక్కిచ్చేస్తాడు. అంటే ఆ ఆపద నుంచి వెళ్ళి నిన్ను రక్షిస్తాడు. ప్రతి వ్యక్తి ఏంటంటే ఆనంద సమయంలో, అంటే ఏదైనా సంతోషం విషయంలో అల్లాను అస్సలు గుర్తు చేసుకోడు, శుక్రియాద అసలు చేయడు, కృతజ్ఞతలు చెప్పడు. ఏదన్నా బాధ వచ్చినప్పుడు మాత్రమే అల్లాను గుర్తు చేసుకుంటాడు. అది కూడా అల్లా, దేవుడా నాకెందుకు ఇటువంటి పరిస్థితులు, నాకు ఎన్ని కష్టాలు, అది ఇదని బాధలు చెప్పుకుంటూ అప్పుడు గుర్తు చేసుకుంటాడు. అదే ఆనంద సమయంలో నీకు నీ దోస్తులు గుర్తుకొస్తారు దావత్ ఇవ్వడానికి, భార్య పిల్లలు ఎంజాయ్లు చేస్తుంటావు. కానీ ఎప్పుడు కృతజ్ఞతలు అల్లాకు చెప్పవు. ఎందుకంటే అది నీకు ఇచ్చింది అది అల్లానే. నీకు కష్టం వచ్చినా, నీకు ఆనందం వచ్చినా, నీకు ఏది జరగాలన్నా అది అల్లా ఆజ్ఞతోనే జరుగుతుంది సోదరులారా. ఇది సమాజంలో జరుగుతున్న పెద్ద ఆలోచించగలమైన విషయం ఇది. చాలామంది ఇది మంచి సంతోషం విషయంలో గుర్తు చేసుకోరు. ఏదన్నా ఇబ్బందులు వచ్చినప్పుడు, కష్టాలు వచ్చినప్పుడు మాత్రమే గుర్తు చేసుకుంటారు. ఖచ్చితంగా సోదరులారా, మనకు ఆపదలు వచ్చినా ఏదొచ్చినా అల్లాను మాత్రమే మనం చేయాలి. ఏదైతే జికర్ ఉంది మనకు అల్లాది, మనం ఇబ్బందులు ఉన్నప్పుడు మనం ఖచ్చితంగా చేయాల్సిన దువాలు ఏంది? అస్తగ్ఫిరుల్లా అని మనం చదవాలి. అదేవిధంగా లా ఇలాహ ఇల్లా అంత సుబ్హానక ఇన్ని కుంతు మిన జాలిమీన్ అని ఇది కూడా చదవాలి. అదేవిధంగా హస్బునల్లాహు వ నిఅమల్ వకీల్, అల్లాయే చాలు మనకు ప్రతీదీ కాపాడడానికి. ఇటువంటి ఇదే అదేవిధంగా రబ్బనా ఆతినా ఫిద్దునియా హసనతం వఫిల్ ఆఖిరతి హసనతం వఖినా అదాబన్నార్ ఏదైతే ఈ దువా, మరియు రబ్బనా జలంనా అన్ఫుసనా వైల్లం తఖ్ఫిరలనా వతర్హమ్నా లనకూనన్న మినల్ ఖాసిరీన్, ఇటువంటి దువాలు మనం ఖచ్చితంగా అల్లా స్మరణ జికర్ చేసుకుంటూ ఉంటే మనకు ఏ ఆపద నుంచెల్లైనా అల్లా రక్షిస్తాడు. అదేవిధంగా ఎంత భయంకరమైన కష్టాలు వచ్చినా ఏదొచ్చినా రెండు రకాతుల నమాజ్ చదవండి, ఖచ్చితంగా అల్లా సాయం మీకు ఉంటుంది సోదరులారా. అదేవిధంగా ఇస్తఖారా చదవండి, తహజ్జుద్ నమాజులు కూడా చదవండి. తహజ్జుద్ నమాజ్ ద్వారా కూడా మనకు ఎన్నో విజయాలు, ఎన్నో సక్సెస్లు మనం చూస్తాం సోదరులారా. కానీ అంతేకాని మనము ఉన్న దగ్గరనే మనకు రావాలి అంటే కుదరది సోదరులారా. ఖచ్చితంగా మనము అల్లాహతో పాటు అల్లాహతో పాటు వేరే ఒకరిని మనం ఆరాధించకూడదు. అల్లాహతో పాటు వేరే ఒకరిని భాగ్యస్వాములుగా నిలబెట్టు అంటే షిర్క్. షిర్క్ ఎంత భయంకరమైన పాపము అంటే అది సర్వ పాపాలని మొత్తం ఎంతో మూల స్తంభం అది షిర్క్ అనేది. షిర్కు షిర్కు చేసే వ్యక్తికి స్వర్గంలో ప్రవేశం లేదు. అల్లా క్షమించని పాపం ఏదైనా ఈ ఈ యొక్క ప్రపంచంలో ఉన్నది అంటే అది షిర్కు మాత్రమే. దాన్ని అస్సలు అల్లా క్షమించడు. ఇటువంటి షిర్కు పనుల నుంచి కూడా అల్లా మిమ్ములను నన్ను రక్షించుగాక. ఆమీన్. వాహృదన్ అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.